గురుగారు నమస్కారం. గురుగారు
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నమస్కారం తల్లి.
గురుగారు, ఇప్పుడు పరిస్థితులు చూసుకున్నట్లయితే pahalgam ఘటన తర్వాత యుద్ధం వస్తుందా, ఎలా ఉంటుంది పరిస్థితి అనే క్వశ్చన్ మార్క్ అయితే అందరిలో కనిపిస్తోంది. అటు pakistan కూడా యుద్ధం వస్తుందేమో అన్న ఆలోచనతో అక్కడ నిత్యావసర వస్తువుల్ని కూడా ప్రజలు దాచుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం న్యూస్లో. అయితే మీరు తెలియజేయండి, గవ్వల పంచాంగం ద్వారా ఒకవేళ ఇప్పుడు యుద్ధం వస్తే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? అండ్ అలాగే మోడీ గారి జాతకం ప్రకారం కూడా పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటారు?
ప్రపంచంలో ఎక్కడ వింత జరిగినా, విచిత్రం సంభవించినా, విశ్వ ప్రళయాలు సంభవిస్తూ ఉన్నా ఎప్పుడో చెప్పాను బ్రహ్మంగారు అంటూ ఉంటాం.
అవును,
ప్రపంచంలో ఏ సంఘటన జరిగినా గురుదేవులు కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పారు, ఇలా జరుగుతోందని అంటూ ఉంటాం, వింటూ ఉంటాం.
అవును.
దాయాది దేశంగా, పొరుగు దేశంగా, సోదర దేశంగా ఉన్నటువంటి pakistan కి భారత్కి మధ్యలో యుద్ధం అనివార్యమవుతుందా అన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. గవ్వ ప్రశ్నను, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి సమీపమైనటువంటి భవిష్యత్తులో ఏం జరగబోతుంది అన్నటువంటి అంశాన్ని గురించి మనం తెలుసుకున్నాం. ప్రశ్నాశాస్త్రాన్ని లెక్కించేటువంటి సందర్భంలో రాహు సంఖ్య అయినటువంటి నాలుగు కానీ, కేతు సంఖ్య అయినటువంటి ఏడు కానీ కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలని ఇవ్వబోతూ ఉంటాయి. ఒకవేళ ఇప్పుడు రాహు సంఖ్య అయినటువంటి నాలుగు వస్తే మాత్రం యుద్ధం అనివార్యం. కేతు సంఖ్య అయినటువంటి ఏడు వస్తే కొన్ని సంధి మార్గాల ద్వారా ఈ ఘటనకి ఎవరైతే వ్యక్తులు కారణమై ఉంటారో వాళ్ళు శిక్షార్హులవుతారు. ఇక మిగతా గ్రహాలకు సంబంధించినటువంటి అంకెలు ఏవైనా వస్తే జరగబోయే పరిణామాల గురించి మనం తెలుసుకుంటాం. కానీ నాలుగు ఏడు అన్నటువంటివి మాత్రం ప్రత్యేకమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తూ ఉంటాయి. గురుదేవుల యొక్క అనుగ్రహంతో ఏం జరగబోతుంది అన్నటువంటి అంశాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమ. మాతా గోవిందమాంబా సమేత వీరబ్రహ్మేంద్ర స్వామినే నమ. భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర రక్ష రక్ష. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం ఆరు. ఇది శుక్ర భగవానుడికి సంబంధించినటువంటి ఫలితం. ప్రశ్నాశాస్త్రంలో శుక్రుడికి అద్వితీయమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. అభిప్రాయ భేదాలకు కారణం, విడిపోవడానికి కారణం, విడాకుల్లాంటి సమస్యలు దాంపత్య జీవితంలో రావడానికి కారణం, దీర్ఘమైనటువంటి సుమంగళితత్వం ఉండడానికి ఉండకపోవడానికి కూడా కారణం శుక్ర భగవానుడు అవుతాడు. ఈ వచ్చినటువంటి ఫలితం ఈ శుక్ర భగవానుడికి సంబంధించినటువంటి చర్యలు. ఆరు సంఖ్య కలిగినటువంటి మాసం, ఆరు సంఖ్య కలిగినటువంటి మాసం అంటే జూన్ మాసం.
జూన్.
ఆరు సంఖ్య కలిగినటువంటి మాసంలో లేదా ఆరు మాసాల వ్యవధిలోపు ఈ రెండు దేశాల మధ్యలో మరిన్ని అభిప్రాయ భేద సంబంధమైనటువంటి పరిస్థితులు ఎక్కువ అవుతాయి. ఒక దేశం నుండి మరో దేశానికి తీవ్రమైనటువంటి సహాయ నిరాకరణ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. యుద్ధం అనేది ఒక్క రోజులోనో వారం రోజుల్లోనో పది రోజుల్లోనో అవుతుందని మనం అనుకుంటూ ఉంటాం. కానీ గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క కాలజ్ఞానతత్వంలో ఒక గొప్ప మాట చెప్పబడి ఉంది. మతముల పేరిట మత్సరంభులు పెరిగి మదియించి కొట్టుకొని సచ్చేరయ, మనువు వంశము నుండి మనుషులందరూ పుట్ట మతములెన్నుండునో తెలియండయ. pahalgam సంఘటనలో, ఈ ఘటనలో మీరు ఏ మతానికి సంబంధించినటువంటి వ్యక్తి అని వాళ్ళ పేరుని, వాళ్ళకు సంబంధించినటువంటి మతాన్ని అడిగి మరీ సంహరించారు.
అడిగి మరీ చంపారు. ఉమ్. అవును.
అలాగే బంగ్లా సమీపంలో ఉన్నటువంటి సరిహద్దుల్లో బెంగాల్ ప్రాంతంలో గడిచినటువంటి మూడు నాలుగు మాసాల క్రితం ఎవరు హిందువు ఎవరు ముస్లిం అని చెప్పకూడని పదజాలం ఒకటి ఉంది. వాళ్ళ మర్మాంగాలను చూసి సుంతీలు చేయించుకున్నటువంటి వ్యక్తులు వాళ్ళ మతానికి సంబంధించిన వాళ్ళు, మిగతా వాళ్ళ మర్మాంగాలను చూసి కూడా మనుషుల్ని చంపినటువంటి దాఖలాలు ఉన్నాయి. అందుకే ప్రపంచంలో మతం అన్నటువంటిది మనిషి యొక్క తలకెక్కింది. ఈ మతం పేరుతో మదించి కొట్టుకొని చచ్చిపోతారని స్వామివారు చెప్పినట్టుగా ఈ మతోన్మాద శక్తులు, చురకత్తులు, మరిన్ని విస్ఫోటకరమైనటువంటి పరిస్థితులు మళ్ళీ ఒకటి రెండు ఇలాంటి ఘటనలు పునరావృతం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ యుద్ధం అంటూ వస్తే ప్రపంచ దేశాల నడుమ ప్రపంచం రెండుగా విడిపడ్డమో, ఈ రెండు దాయాది దేశాలు పూర్తిగా సహాయ నిరాకరణ చేసుకోవటమో మరో గొప్ప ప్రపంచ యుద్ధానికి నాంది ప్రస్తావన అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకని చెప్తున్నారంటే బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానంలో ఒక గొప్ప మాట ఉంది. విశేషించి గాలిలో విషాన్ని కలిపేస్తారని, ఆ విషం వల్ల మనుషులందరూ కూడా చనిపోతూ ఉంటారని ఓ గొప్ప వాక్యం రాయబడి ఉంది. ఏడవ దిక్కులేక సచ్చేరయ్య, గాలిలో విషమునే కలిపేరయ్య అంటే అణుబాంబుల యొక్క ప్రయోగం కూడా జరగబోతుంది. కానీ ఇప్పటికిప్పుడు ఈ రోజుకి ఈరోజు భారత్ pakistan మధ్య వెంటనే యుద్ధం వచ్చే అవకాశం లేదు. కానీ ఆరు సంఖ్య కలిగినటువంటి మాసం జూన్ మాసంలోపు ఒక్కొక్క విభాగం ఒక్కొక్క వ్యవస్థలో తగవులు మొదలవుతాయి. పూర్తి స్థాయిలో ప్రపంచంలోని కొన్ని దేశాలు మిత్రులుగాను శత్రువులుగాను కూటమిగాను ఏర్పడేటువంటి పరిస్థితి నుండి కొన్ని సంవత్సరాల పాటు కేవలం ప్రచ్ఛన్న యుద్ధమే కాదు, ఆర్థికపరమైనటువంటి వ్యవస్థ, మానవ వనరుల మీద తీవ్ర స్థాయిలో సంవత్సరాల తరబడి కొనసాగేటువంటి ఒక గొప్ప యుద్ధంగా ఇది మారబోతుంది. అయితే ఇప్పటికిప్పుడు ఈ రోజుకి ఈరోజు ఇది జరుగుతుందని కాదు, కానీ ఆరు సంఖ్య కలిగిన మాసానికి అటు ఇటుగా ఈ యుద్ధ సంబంధమైనటువంటి కారు మేఘాలు కమ్ముకొని ఉన్నాయి. యుద్ధం అంటూ మొదలైతే మాత్రం pakistan మనం తక్కువ అంచనా వేయలేము. అణుబాంబులు, విస్ఫోటన కలిగించేటువంటి పదార్థాలని భారతదేశం మీద కానీ, ప్రపంచంలో ఒక దేశం వేరొక దేశం మీద కానీ ప్రయోగించటం మూలాన గాలిలో విషం చేరుతుంది. దీని కారణంగా కలుషితమైనటువంటి పొగ గాలిలో చేరి అనేక మంది చనిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో మనం కని విని ఎరుగనటువంటి ఉద్రేకం, ఇలాంటి విశేషవంతమైనటువంటి ఆందోళన కలిగించేటువంటి పరిస్థితుల్ని మనం చూడబోతున్నాం అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఇప్పటికిప్పుడు కాకపోయినా ఆరు సంఖ్య కలిగినటువంటి మాసం వచ్చేలోపు యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉంటాయి. కేవలం ప్రచ్ఛన్న యుద్ధం సైనిక వ్యవస్థ ద్వారానే కాదు, pakistan ఒక కూటమిగా ఏర్పడి వాళ్లకు సంబంధించిన ఆర్థిక వ్యవస్థలని, వాళ్లకు సంబంధించిన మానవ వనరులని, కొన్ని రకాలైనటువంటి విషయాల్ని వాళ్ళంతట వాళ్ళుగా నాశనం చేయటం, ధ్వంసాన్ని చేయటం, ప్రత్యేకించి టెక్నాలజీని సాంకేతికపరమైన వ్యవస్థల ద్వారా కూడా యుద్ధాన్ని చేసుకుంటూ మతోన్మాద శక్తులు చురకత్తులై భారతావనికి సంబంధించినటువంటి పవిత్రమైనటువంటి స్థలాలు అష్టాదశ శక్తిపీఠాలు అవ్వచ్చు, ద్వాదశ జ్యోతిర్లింగాలు అవ్వచ్చు, నూట ఎనిమిది దివ్యమైనటువంటి ధామాల్లో కూడా ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతమయ్యేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి.
గురుగారు, మరి మోడీ గారి జాతకం ప్రకారం అసలు పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది? ఆయన ఎలా ఎదుర్కోబోతున్నారు ఈ విపత్కర పరిస్థితుల్ని?
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. అనురాధ నక్షత్రం వృశ్చిక రాశి జాతకులు మాన్యశ్రీ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారు భవ్యమైనటువంటి అయోధ్యలో బాలరాముడి యొక్క విశేషవంతమైనటువంటి ప్రాణ ప్రతిష్టాది క్రతువును చూసాం. కాశీ నగరంతో సహా ప్రశస్తవంతమైనటువంటి ధామాలు అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితి వారి యొక్క హయాంలో జరిగింది. వారు నిజంగా దివ్యమైనటువంటి గ్రహ సంపత్తిని కలిగి ఉన్నటువంటి అతి గొప్ప జాతకుడు. మరి వీరి యొక్క హయాంలో భారత్ pakistan మధ్య యుద్ధం జరగటము, పాక్ ఆక్రమిత కాశ్మీర్ మళ్ళీ వెనక్కి భారతావనికి రావటము జరిగేటువంటి అవకాశం ఉందా?
జరుగుతుంది.
తదనంతర పరిణామాలు ఏం జరగబోతున్నాయి అన్న అంశాన్ని కూడా మనం తెలుసుకుందాం. శివాయ బ్రహ్మణే నమ.
వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం నాలుగు, రాహు సంబంధమైనటువంటి ఫలితం. మోదీ గారి యొక్క నేతృత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ని వెనక్కి తీసుకొచ్చే అవకాశం ఉంది. అవసరమైతే సర్జికల్ స్ట్రైక్ని, అంతకు మించినటువంటి ప్రచ్ఛన్న యుద్ధాన్ని, లేదా యుద్ధ సంబంధమైనటువంటి విషయాల్లో కూడా ముందుకు వెళ్ళడానికి ఏమాత్రం కూడా ఆలోచించేటువంటి అవకాశం లేదు. శ్రీ మోదీజీ గారి యొక్క నేతృత్వం, ప్రత్యేకించి వారి యొక్క జాతకంలో ఉన్నటువంటి ఈ విశేషవంతమైనటువంటి గ్రహగతులు భారతదేశాన్ని, భారత ఖ్యాతిని ఎక్కడో నిలబెట్టాయి. ఎవరికి అసాధ్యం అనుకుంటున్నటువంటి ఈ అంశం స్వతంత్ర భారతావని నుండి ఏడు ఎనిమిది దశాబ్దాలు దాటుతూ ఉన్నప్పటికీ కూడా పరిష్కారం కానటువంటి సమస్యలు ఎన్నో పరిష్కారం అయ్యాయి. కాశ్మీరం మొత్తం భారతావనిలో సింహభాగం కాబోతూ ఉంది. సమీపమైన భవిష్యత్తులో కోల్పోయినవన్నీ తిరిగి వచ్చేటువంటి అవకాశం శ్రీ మోదీజీ గారి యొక్క నేతృత్వంలోని భాజపా ప్రభుత్వం తప్పనిసరిగా చేసేటువంటి అవకాశం ఉంది. వారి జాతకంలోని గొప్ప యోగంగా మనం దీన్ని చెప్పచ్చు.